के मुलाम आप अच्छा लगा बच्चे चार बार रुपए थे तो वहीं में इस तरह से आने का है इंशाल्लाह इसके लिए एक अच्छा मैसेज जो है कि सार बुलेसन का स्कूल स्कूल में शिफ्टिंग स्कूल पांच स्कूल काम दो बाकी ही जो अच्छे बच्चे हैं स्कूल में लड़ते हैं और जो ऐसा अपने पहले भी इसके पहले भी आगे बढ़ाने जो मिनिस्टर है नारा लोकेश के पास आज का जो भी मीटिंग हुई और उसका पेपर कटिंग और इनका एक लेटर भी चाहता हूँ मैं लेटर चाहने के आपके भी बड़े बड़े यूनिवर्सिटीज में जैसा लेटर दिया जो भी हमारे स्कूल का स्टाफ

Hey, okay. అందరికీ నమస్కారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులు ఉపాధ్యాయులు మీటింగ్ ప్రోగ్రామ్ మన ప్రీతమైన నాయకులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బాపట్లలో ఈ ప్రోగ్రాంలో పాల్గొని తల్లిదండ్రులని ఉపాధ్యాయులని ఒక డాష్ మీద తెచ్చి డెవలప్మెంట్ ఇటువంటి ఎట్లా జరగాల అనేది ఒక అవగాహన సదస్సు మాదిరిగా పిల్లలతో సహా తల్లితండ్రులు ఉపాధ్యాయులని ఒక డాష్ మీద తెచ్చి వాళ్ళని ఏ విధంగా ముందుకు పోతే పిల్లలు భవిష్యత్తులో వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో పెద్ద ర్యాంక్లో పోతారు పెద్ద ఉద్యోగాలు రావాలని ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు విద్యా శాఖ మంత్రి నారా లోకేష్ గారు అదేవిధంగా ఈరోజు కడపలో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మన కడపలోనే ఈరోజు ఉపగ్రహం జరిగింది అదేవిధంగా మన బుచ్చట్లో అప్పర్ క్లాస్ ఉర్దూ మీడియం స్కూల్ ఉర్దూ అండ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మనం ప్రోగ్రాం జరిపించుకున్నాము ఇక్కడి నుంచి తల్లితండ్రులు ఉపాధ్యాయులు మేమందరము కలిసి ఒక మీటింగ్ పెట్టుకున్నాము పెట్టుకుంటే ఇక్కడ తల్లితండ్రులు వచ్చి అప్పర్ క్లాసు ఎయిట్ వరకు ఉంది స్కూలు ఆ స్కూల్లో మా పిల్లలకి చాలా సేఫ్టీ ఉంది ఈ పక్కన మనకు తొమ్మిది ఒక పరిధి తరగతి కూడా మనకు మీరు నారా లోకేష్ గారికి చెప్పి ట్రస్ట్ చాలా బాగుంటుందని వాళ్ళు డిమాండ్స్ పెట్టారు వాళ్ళ డిమాండ్స్ డిమాండ్స్కి కూడా నేను మీరు మీ తరఫు నుంచి మీ హెడ్ మాస్టర్ తరఫు నుంచి డిఓ గారు కూడా పంపించండి అదేవిధంగా నాకు కూడా ఒక లెటర్ ఇవ్వండి నేను కూడా నారా లోకేష్ గారితో కలిసి మీ మీ ఏమైనా ఉంటే సమస్యలు కూడా తీర్చేదానికి ఆయన ముందు ఉంటారు ఎటువంటి పరిస్థితుల్లోగా ఆయన డెవలప్మెంట్స్ కావాలా పిల్లలు బాగా చదువుకొని ఉద్యోగ వ్యాస్థాల్లో చేరాలా గవర్నమెంట్ స్కూల్లో అనేది ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ జరుపుతున్నారు ఇంతకుముందు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతి స్కూల్కు ఏదో చేస్తారో అని ఆశపడి పేరెంట్స్ అయితే ఏమి టీచర్స్ అయితే ఏమి చాలా ఆశ పెట్టుకుని ఉన్నారు వాళ్ళు చేసింది ఏం కాదు చూడము ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు గారు ఈ అంతా డిస్ట్లో పెట్టుకుని నారాబాబు లోకేష్ గారు ఈ డెవలప్మెంట్స్కు ఎటువంటి అడ్డకం లేకుండా చేసి పిల్లల్ని ముందుకు తెస్తామని ఆ ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరిగింది ఇప్పుడు ఆట పాటలతో కూడా తల్లితండ్రులు పిల్లలు టీచర్స్ అంతా కలిసి ఒక పండగ వాతావరణంగా ఈరోజు జరుగుపించుకుంటూ ఉన్నాము అదే ఆ పిల్లలకి కూడా ఈరోజు మేము చెప్పడం ఏమంటే డిసిప్లిన్ అనేది చాలా అవసరము డిసిప్లిన్గా ఉండండి బాగా చదువుకోండి ఆ పేరెంట్స్ కూడా మీకు ఒకసారి ఉంటే ట్యూషన్కి పంపించండి లేదు మీరు కూడా చదువుకుని ఉంటే మీ పిల్లలని బయటికి పంపించి లేకుండా స్కూల్ అయితే పాటినే మీ ఇంట్లో కూడా మీరే ట్యూషన్ ఇచ్చి మీకు మంచి సాంప్రదాయాలు చెప్పాలా ఇటువంటి ఈ రోజుల్లో చాలా అవసరమని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది వాళ్ళు కూడా మేము వాటాకు ఇల్లు ఇస్తూ మేము ఎటువంటి పరిస్థితుల్లో స్కూల్ నుంచి వచ్చే పాటే మేము కూడా ఒక గంట వాళ్ళ పిల్లలకి చెప్తామని చెప్పడం జరిగింది అదే అదేవిధంగా ఫస్ట్ పేరెంట్స్ పిల్లలకి మనం జన్మ చేసి ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కానీ ఐదు సంవత్సరాలతో మేము పోషిస్తాం వాళ్ళకు దాని తర్వాత ఉపాధుకి మెయిన్ తల్లు తింటారు తర్వాత ఉపాధులే మెయిన్ పిల్లలకి ఏ విధంలో కూడా వాళ్ళకు మంచిగా చేయాలనేది బాధ్యత ఉండేది ఎవరంటే తల్లి తిన్న తర్వాత ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు వాళ్ళదే వాళ్ళు కూడా ఈరోజు మేము వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది మీరు పిల్లలకు ఎంత తొందరగా మీరు హ్యాండిల్ చేసుకొని చదువు చెప్తారో వాళ్ళు కూడా అంత ముందుకు పోయేదని కూడా అవకాశం ఉండేది దేవంజల ఇక్కడ ఉండే హెడ్ మాస్టర్ పేరెంట్స్ వీళ్ళందరూ టీచర్స్ కూడా చాలా బాగా వీళ్ళు పిల్లలకి హ్యాండిల్ చేసి వాళ్ళకు చదువుకు ముందుకు పోయేదానికి చాలా కృషి చేస్తున్నారు వాళ్ళకు కూడా నా తరఫు నుంచి థ్యాంక్స్ ఇంకోటి ఏమంటే ఇక్కడ స్కూల్స్లో రెండు గదుల అవసరం కూడా నా చెప్పడం జరిగింది ఆ స్కూల్స్కి కూడా డిఓ గారికి పంపించండి మేము అదే అదే విధంగా నారా లోకేష్ గారికి కలిసి ఈ తొమ్మిది పదో తరగతి సార్తో కలిపి రెండు రూమ్ కానీ మూడు రూమ్కి ఎంత అవసరం ఉంటే రూమ్స్ కూడా చాకింగ్ చేసి వాళ్ళు టీచర్స్ కూడా అపాయింట్మెంట్ చేస్తామని మాట ఇచ్చినాం అదే మాట మన లోకేష్ గారికి చెప్పి ఎటువంటి పరిస్థితుల్లో ఈ అవసరాలకి మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం